అది త్రేతాయుగం. శ్రీరాముడు అయోధ్యని పరిపాలించే కాలం. ఉన్నట్టుండి రాజ్యమంతటా ఒక వార్త వేగంగా వ్యాపించసాగింది. అదే సీతమ్మ వారి చెప్పు దొంగతనం. సీతమ్మ వారి చెప్పు వజ్రాలు రత్నాలు తాపబడిన బంగారపు చెప్పు. కానీ ఆ దొంగ కేవలం ఒక్క చెప్పు మాత్రమే ఎందుకు ఎత్తుకెళ్ళినట్టు? ఎత్తుకెళ్తే రెండు చెప్పులు ఎత్తుకెళ్ళాలి కదా. అసలు ఎవరు ఆ దొంగ? ఎందుకు ఆ దొంగతనం చేశాడు? ఆ వివరాల్లోకి వెళ్దాం పదండి. శిలానగరం అనే పల్లెటూరులో శంకులుడు అనే అమాయక భక్తుడు నివసించేవాడు. అతడు పేదవాడైన హృదయంలో సీతారాములపై అపారమైన భక్తి ఉన్నవాడు. చిన్నప్పటి నుండి రామాయణ కథలతో పెరిగి రాముని దయ కోసం ఆరాటపడేవాడు. ఒకరోజు అయోధ్యలో రాజారాముడి జన్మదినోత్సవ వేడుకలు జరగబోతున్నాయని విన్నాడు. ఒక్కసారైనా రాముని దయాదృష్టిని పొందాలి అనే తపనతో పాదయాత్ర చేస్తూ అయోధ్యకు బయలుదేరాడు. దారి పొడవునా అతని గుండెల్లో ఒకే కోరిక, రాముడు దయతో నా వైపు చూస్తే చాలు అని. అతడు అయోధ్య చేరేసరికి వేలాది ప్రజలు సింహాసనంలో ఆసీనుడైన శ్రీరాముని చూస్తూ భక్తితో నమస్కరిస్తూ రామదర్శనం చేసుకుంటున్నారు. రాముని ఎందరెందరో మహామహులు మాట్లాడిస్తున్నారు. కానీ ఆ వేలాది జనాల్లో శంకులుడిని రాముడు అసలు గమనించనే లేదు. రాముడి దృష్టి తనపై పడాలంటే ఒకటే మార్గంగా కనిపించింది. ఆ జనసంద్రంలో శంకులుడు ఒక్కటే చూశాడు, సీతమ్మ ధరించే బంగారు పాదరక్షలు. వాటిని చూస్తూనే తన మనసులో ఈ విధంగా ఆలోచించాడు: సీతమ్మను ఎత్తుకు వెళ్ళిన రావణాసురుడు రాముని దయను పొందగలిగాడు. అలాగే నేను కూడా సీతమ్మ వారి పాదరక్షలు తీసుకువెళ్ళి రాముని దయాదృష్టిని పొందుతాను అని అమాయకమైన భక్తితో ఆలోచించాడు. ఆ జనసంద్రపు గందరగోళంలో భయం, భక్తి, ఆశల మధ్య తడబడుతూ సీతమ్మ వారి ఒక బంగారపు చెప్పును మెల్లగా తీసుకున్నాడు. ఆ క్షణంలో అతని మనసు బాల్యపు భక్తితో నిండిపోయింది. నేను చేసింది దొంగతనం కాదు, రాముని దయాదృష్టిని పొందడానికి నేను ఈ విధంగా చేశాను. రాముడు నా ఆవేదనను అర్థం చేసుకుంటాడు అని ఆశతో ఊరికి బయలుదేరాడు. ఆ చెప్పు దొంగతనం జరిగిన విషయం కొద్దిసేపటికి రాజ్యమంతా తెలిసిపోయింది. ఈ విషయం తెలుసుకున్న రాముడు గూఢచారులతో గంభీరంగా అడిగాడు, నా రాజ్యంలో దొంగతనమా? ఇలా చేసింది ధర్మం తెలిసినవాడా లేక ఆకలి అవసరం ఉన్నవాడా? ఆ దొంగ ఎవరో సత్వరం తెలుసుకొని అతన్ని నా ముందు ప్రవేశపెట్టండి అని గూఢచారులకు ఆజ్ఞాపించాడు. ఇక్కడ శంకులుడు తన ఊరిలో అందరితో గొప్పగా చెప్పుకుంటున్నాడు, నేను అయోధ్యకు వెళ్ళి సీతమ్మ వారి చెప్పును ఎత్తుకుని వచ్చాను. అలాగైనా నేను రాముణ్ణి చేరుకుంటాను. అప్పుడైనా రాముని చెల్లని చూపు నాపై ప్రసరిస్తుంది అంటూ ప్రచారం చేసుకుంటున్నాడు. గూఢచారులు విషయం ఆరా తీసి శిలానగరం చేరుకున్నారు. శంకులుడిని రాముని సన్నిధికి తీసుకుని వచ్చారు. శంకులుడు తల వంచి చేతిలో చెప్పుతో కళ్ళలో చెమ్మతో నిలబడ్డాడు. తండ్రి, మీ చల్లని చూపుతో నన్ను చూశారు, అది చాలు. ఇక నాకు ఏ శిక్షణ వేయండి, నేను సంతోషంగా అనుభవిస్తాను అన్నాడు శంకులుడు. శ్రీరాముడు అతని కళ్ళలో భయం, భక్తి రెండూ చూశాడు. మెల్లగా అన్నాడు, నీవు నిజంగా దొంగవి కావు.
దురాశ ఉంటే రెండో చెప్పు కూడా తీసుకునేవాడివి. కానీ నీ హృదయం శుద్ధమైన భక్తితో నిండిపోయింది. నీవు నిజంగా సీతమ్మ చెప్పును దొంగలించలేదు. నీవు దొంగిలించింది మా దయను. కనుక ఈ రోజు నుంచి నీవు మా దివ్య సేవకుడవు. నీ అమాయకమైన భక్తితో మా ప్రేమను దక్కించుకున్నావు అన్నాడు శ్రీరామచంద్రుడు. పక్కనే ఉన్న సీతమ్మ కరుణామయ దృష్టితో శంకులుడిని చూసింది. రాముని మాటల్లో క్షమ, ఆమె చూపుల్లో దయ. శంకులుడి జీవితం ధన్యమైంది. ధన్యవాదములు.